సో ఆ cinema ఎట్లుండబోతుంది?
ఆ cinema చాలా చాలా బాగుంటుంది అన్న. ఎందుకంటే ఆ మూవీలో మేము కూడా చేసినాము విలన్స్.
ఓకే.
దానిలో మంచి మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి. దానిలో ఎస్జే సూర్య ఉన్నది యాక్టింగ్.
హ్మ్.
మళ్ళీ ప్లేస్ ఏంటంటే ramcharan దీనిలో కలెక్టర్ చేస్తారు, ఆయననే విలనిజం, ఆయన హీరోయిజం అన్నీ ఉంటాయి దీంట్లో.
హ్మ్.
మళ్ళా శ్రీకాంత్ దీంట్లో
ఓకే.
సీఎంగా చేస్తాను. cinema మాత్రం మస్తు ఉంటుంది.
హ్మ్. అంటే పొలిటికల్ బ్యాక్‌డ్రాప్‌లో తీస్తున్నారు కదా! అంటే ఈ రోజులలో అందరూ కూడా ప్రాచీన కథలు అవన్నీ పురాతనవి తీసుకొచ్చి చేస్తున్నారు. మరి పొలిటికల్ బ్యాక్‌డ్రాప్ వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే డైరెక్టర్ ఎవరు? శంకర్ కదా.
హ్మ్.
ఇక శంకర్ డైరెక్టర్ అంటే ఆల్రెడీ ఒక movie తీసిన మొన్న రీసెంట్గా, కాకపోతే ఆ movie సరిగ్గా కాలే. కానీ ఈ మూవీతోని మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు ఖచ్చితంగా.
హ్మ్.
ఇలా పొలిటికల్ సంబంధించి ఉంటుంది, ప్లస్ మళ్ళా విలనిజం ఎస్జే సూర్య యాక్టింగ్ మాత్రం మస్తు ఉంటుంది ఇలా.
హ్మ్. అంటే రీసెంట్‌గా 'భాష 2' cinema ఫ్లాప్ అయింది కదా! ఆ ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద పడవచ్చా?
ఇక అది చాలా వరకు ఏంటంటే అది చూసిలు కాబట్టి ఏమో మళ్ళీ ఇదే movie ఇట్లా సెట్ ఇట్లా ఉంటుంది, మళ్ళీ హిట్ అవుతుందో కాదో అని అనుకుంటారు. కానీ ఖచ్చితంగా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది
ఎందుకని ముందుగా వెళ్ళిపోతారా? జూమ్లో వస్తుంది.
హ్మ్. అయితే శంకర్ డైరెక్షన్ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు.
ముందుకు వెళ్తే అందరూ
అండ్ ఎంత మంచి డైరెక్షన్ చేస్తాడో. అండ్ ఇక్కడ ramcharan గ్లోబల్ స్టార్. మరి ఇద్దరి కాంబినేషన్ ఎట్లా ఉండబోతుంది?
సార్. బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా చెప్తున్నారు కదా, పక్క బ్లాక్ బస్టర్.
జూమ్ కొట్టు.
పుష్ప 2కు సమానంగా ఈక్వల్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే మెగా అభిమానులు ఎవరు కూడా ఊరుకోరు అసలే.
హ్మ్.
ఖచ్చితంగా ramcharan అన్నకు ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తారు.
మళ్ళీ సంక్రాంతి బరిలో 3 సినిమాలు ఉన్నాయి కదా!
బాలయ్య,
బాలకృష్ణ గారిది డాకు మహారాజ్ ఉంది. అండ్ వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నాం అని. మరి ఈ 3 సినిమాల్లో ఏది హైప్ గా అవుతుండొచ్చు?
ramcharan, Balayya.
హ్మ్.
బాలయ్య పక్క వస్తుంది.
ఆహా!
అది మామూలు విషయం. అది కారు ఏదో దెంగుతో ఆడ పోయి పడాలి.
హ్మ్.
అది ఖచ్చితంగా వస్తుంది బాలయ్య బాబు మాత్రం.
హ్మ్.
ఇక వెంకటేష్ movie అంటే మనకి అంత ఇక అది నార్మల్.
హ్మ్. అయితే ఈ సినిమాలో విలన్ గా చేసామంటున్నారు కదా! సో ఎట్లా ఉండే జర్నీ అంతా కూడా?
విలన్ చేసి మాదైతే దగ్గర దగ్గర మేము షూటింగ్ చేసినప్పుడు శంషాబాద్లో జరిగింది ఇది.
హ్మ్.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దగ్గర ఏందో అది ఒక మొత్తం అది ఉంటుంది, అది కాలిపోతుంది. ramcharan దగ్గర కలెక్టర్ ఆయన వస్తాడు.
హ్మ్.
దీనిలో కమెడియన్ వచ్చేసి సునీల్, ఆయన సునీల్ యాక్టింగ్ బాగుంటుంది.
ఓకే. హ్మ్.
ఇక్కడ shorts వచ్చి ఆడ దిగి లోపలికి ఉరుకుతూ ఉంటారు, మొత్తం జనాలందరూ బయటకు వస్తుంటారు.
హ్మ్.
దీని దగ్గర ఫారెన్ వాళ్ళని ఎక్కువ తీసుకున్నారు దీంట్లో.
ఓకే.
మొత్తం ఫారెన్లో షూటింగ్లు మంచి మంచి సీన్ జరిగినాయి.
హ్మ్.
cinema మాత్రం హైలైట్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటున్నా
సో మొత్తానికి సంక్రాంతి అమ్మ మొగుడు అనుకోవచ్చా ramcharan?
ఖచ్చితంగా. ఇక మనం మొత్తానికి పోతే మనం ఏం చేయలేము.
ఆ!
అయినా ఈ అల్లరి ఈ అరెస్ట్ గురించి వద్దని.
<laughs>